హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క రైతుది కూడా క్రాప్ సెట్టింగ్లో ఉండడం జరిగింది. మనకు మంచు హెవీగా పడడం వల్ల, అలాగే మబ్బు రావడం వల్ల, లైట్గా తొమ్మిది పదిసేపు మంచు కురవడం వల్ల ఈ ఏదైతే సమస్య మనం పూత ఫ్లవర్ డ్రాప్ కానీ, అలాగే ఆకు రాలిపోవడం, కాయ మచ్చలు చిన్న చిన్న మచ్చలు గిట్ట రావడం కానీ తక్కువ రేట్లో మనం బెస్ట్ ఆఫ్ the combination ఎంచుకోవడం జరుగుతుంది. అలాగే గ్రోత్ గ్రోతింగ్ లేని చేనులకు న్యూట్రియన్స్ ఏమి ఇచ్చుకోవాలి, ఎటువంటి న్యూట్రియన్స్ ఇచ్చుకుంటే సెట్ అవుద్ది, ఎట్లాంటి కాంబినేషన్ ఎంచుకోవాలి, ఎంత మోతాదులో ఎంచుకోవాలన్న దాని గురించి ఈరోజు మనకు కంటెంట్ రూపంలో నేను మీ ముందుకు వీడియో తేవడం జరుగుతుంది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఈ రైతులకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లైక్ అనేది కంపల్సరీ ఇంపార్టెంట్ అండి. అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే నాకు తోచినంతలో నేను మీకు సొల్యూషన్ చెప్పే అవకాశం ఉంటుంది. ముందు కనుక వీడియోలో కనుక వెళ్ళినట్టయితే మనం ఈరోజు బెస్ట్ ఆఫ్ the best మందండి, తక్కువ రేట్లో చీప్ అండ్ బెస్ట్ ఇప్పుడు వాడుకోవాల్సిన మందండి ఇది. ఇక్కడ చూసుకోవచ్చు టాటా బ్లైటాక్స్ అండి ఇది. ఇది కనుక చూసుకున్నట్టయితే జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది లిల్లీ అండి. అధిక మొత్తంలో అధిక మొత్తంలో న్యూట్రియన్స్ ఉండడం జరుగుద్ది. ఇప్పుడు వచ్చే కంకర తెగులకైనా కానీ మన పూతలు కూడా పసుపు రంగులోకి వచ్చి మా రాలిపోవడం జరుగుద్ది. అట్లాంటి చేన్లు అయితే ఎవరైతే ఉన్నాయో ఈ లిల్లీ అనేది మాత్రం కంపల్సరీ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ గొల్లాలు అనేది మొగ్గలు అనేది రాలిపోకుండా ఉండడం కోసం అటు అదేవిధంగా ఈ బ్లైటాక్స్ కలపడం వల్ల మనకు ఈ ఆకుమచ్చ నుంచి కాయలు చిన్న చిన్న స్టార్టింగ్ స్టేజ్లో ఫంగస్కు సంబంధించినవి అన్నీ కూడా మంచిగా బెటర్గా తట్టుకొని ఈ చుక్క తెగులు కానీ ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు క్రాప్ సెట్టింగ్లో ఇది కనుక వాడుకున్నట్టయితే అధిక మొత్తంలో కూడా మనకు పూత వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన పూత కూడా పింద అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం టాటా కంపెనీ వాళ్ళు తీసుకున్నాం, చాలా ఉండడం జరుగుతుంది బ్లైటాక్స్లో, చాలా కంపెనీలో ఉన్నది. కాకపోతే బెస్ట్ ఏంటంటే మనకు టాటాది మనం తీసుకోవడం జరిగింది. ఇందులో టెక్నికల్ కనుక చూసుకుంటే copper oxychloride fifty W W P రూపంలో మనకు మార్కెట్లో దొరకడం జరుగుద్ది. ఇది జేపీ అగ్రిక్రాప్ కేర్ వాళ్ళది కనుక చూసుకున్నట్టయితే పొటాషియం హైడ్రేట్ అనేది ఇందులో టెన్ పర్సెంట్ ఉండడం జరుగుద్ది. అమినో యాసిడ్స్ ఉండడం జరుగుద్దండి. ఇది ఓన్లీ న్యూట్రియన్స్ పర్పస్గానే మనం యూజ్ చేయడం జరుగుతుంది. న్యూట్రియన్స్ లోపం ఎవరిదైతే వచ్చి పూతలు రాలిపోతూ ఉంటాయి, చేను నల్లగున్నా కానీ పూతలు రాలిపోతూ ఉంటాయి. మన చెట్లు కదపంగానే ఫ్లవర్ అనేది రాలిపోవడం జరుగుతుంది. అది మంచు వలనే కానీ లేకపోతే మొక్కకు అందు ఇవ్వలేని మొక్క తీసుకోలేని న్యూట్రియన్స్ కనుక ఏమన్నా మనం ఇవ్వకపోవడం వల్ల దానికి సంబంధించిన ఏమన్నా ఇవ్వకపోయినా కానీ ఇట్లా రా ఫ్లవరింగ్ స్టేజ్లోకి వచ్చినాక మనకు ఈ పూత అనేది రాలిపోవడం జరుగుద్ది. అట్లా కాకుండా మనం కృత్రిమంగా ఈ లిల్లీ అనేది జేపీ అగ్రి క్రాప్ కేర్ వారి లిల్లీ అనే మందు స్ప్రే చేసినప్పుడు ఈ న్యూట్రియన్స్ ప్రాబ్లం వచ్చి చేను అయితే పూత ఏదైతే రాలిపోవడం జరుగుతుందో దానికి కంపల్సరీ బెస్ట్ రిజల్ట్ వచ్చి మనకు వచ్చింది వచ్చినట్టు పూత పింద అవడం జరుగుద్ది. పూత మొత్తం కూడా పింద కావడం జరుగుద్ది. ఈ బ్లైటాక్స్ కలపడం వల్ల ఈ ఆకు అనేది పండుబారిపోకుండా ఉండడం, అదేవిధంగా చుక్క తెగులు రాకుండా ఉండడం, ఆకుమచ్చ రాకుండా ఉండడం, కాయమచ్చ రాకుండా ఉండడం, కొమ్మకుళ్ళు నుంచి స్టార్టింగ్ స్టేజ్లో ఆపడం జరుగుద్ది. ఇట్లాంటిది కనుక కలిపి మనం కామ్ మన కాంబినేషన్లో కనుక సెటప్ కనుక చేసుకున్నట్టయితే మనకు బెస్ట్ రిజల్ట్ వచ్చేసి అధిక మొత్తంలో రైతు దిగుబడి తీసే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.